బంజారాహిల్స్లోని విరించి ఆసుపత్రి ప్రాంతంలో నిర్మాణంలో ఉన్న సెల్లార్ పనులతో ప్రహరీ గోడ ఒక్కసారిగా కుప్పకూలింది. బంజారాహిల్స్లో అడ్డగోలుగా అక్రమంగా సెల్లార్ పనులు చేపడుతుండటంతో పక్కనే ఉన్న భారీ ప్రహరీ గోడ ఒక్కసారిగా కుప్పకూలింది. ఈ ఘటనపై సమాచారం అందుకున్న ఖైరతాబాద్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. ఆ స్థలం గత కొంతకాలంగా చెత్తా చెదారంతో నిండి ఉండేదని స్థానికులు తెలిపారు. కాగా ఆ స్థలంలో భారీ సెల్లార్ పనులు చేపట్టారని, అడ్డగోలుగా అక్రమంగా సెల్లార్ పనులు చేపట్టడంతో పక్కనే ఉన్న భవనం స్థలంలోని హెచ్డిఎఫ్సి బ్యాంక్ ప్రాంతంలో ప్రహరీ గోడ ఒక్కసారిగా కుప్పకూలిందన్నారు. బంజారాహిల్స్లోని విరించి ఆసుపత్రి ప్రాంతంలో నిర్మాణంలో ఉన్న సెల్లార్ పనులతో ప్రహరీ గోడ ఒక్కసారిగా కుప్పకూలింది. బంజారాహిల్స్ అడ్డగోలుగా అక్రమంగా సెల్లార్ పనులు చేపడుతుండటంతో పక్కనే ఉన్న భారీ ప్రహరీ గోడ ఒక్కసారిగా కుప్పకూలింది. ఈ ఘటనపై సమాచారం అందుకున్న ఖైరతాబాద్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. ఆ స్థలం గత కొంతకాలంగా చెత్తా చెదారాలతో నిండి ఉండేదని స్థానికులు తెలిపారు. కాగా ఆ స్థలంలో భారీ సెల్లార్ పనులు చేపట్టారని, అడ్డగోలుగా అక్రమంగా సెల్లార్ పనులు చేపట్టడంతో పక్కనే ఉన్న భవనం స్థలంలోని హెచ్డిఎఫ్సి బ్యాంక్ ప్రాంతంలోని ప్రహరీ గోడ ఒక్కసారిగా కుప్పకూలిందన్నారు. అక్రమంగా చేపడుతున్న సెల్లార్ పనులపై స్థానికంగా ఉండే పలువురు నాయకులు గతంలోనే ఖైరతాబాద్ జోన్ మున్సిపల్ కార్యాలయంలో టౌన్ ప్లానింగ్ అధికారులకు ఫిర్యాదు చేయగా నోటీసులు జారీ చేస్తూ సెల్లార్ పనులను నిలిపివేసినట్లు సమాచారం. మళ్లీ తిరిగి పనులు చేపట్టిన సందర్భంలో శనివారం ఒక్కసారిగా ఘటన చోటు చేసుకున్నట్లు తెలిపారు.